పడేవాడికే బాధలు తెలుస్తాయి. రచన శ్రీహరికృష్ణ. ఎనిమిదిన్నర అయింది. ఏంటి ఇంకా వర్ధన్ లేవలేదు అనుకుంటూ తను రెడీ అవుతూ వర్ధన్ని లేపాడు రాకేష్. వర్ధన్, ఏంట్రా వంట బాగాలేదా? ఆఫీస్కి వెళ్ళవా? రాత్రంతా నిద్రపట్టలేదురా, అమ్మా నాన్నలు బాగా గుర్తొచ్చారు. మా సిస్టర్కి పెళ్లి సంబంధాలు వస్తున్నాయట. రెండు మూడు జాతకాలు బాగా కుదిరాయి. పిల్లలిద్దరికీ మంచి ఉద్యోగాలు, మంచి ప్యాకేజ్ కూడా ఉన్నాయి అని చెప్పారు నా నాన్న. ఒకటేమో హైదరాబాద్ సంబంధం, రెండోది ఇక్కడ కాలిఫోర్నియాలో గూగుల్లో పనిచేస్తున్నట్ట. మా చెల్లాయికి ఫారెన్ సంబంధాలు నేను చేసుకోను, ఇండియాలోనే, అది కూడా హైదరాబాద్ సంబంధం అయితేనే చూడమంటుందట. నాన్నకేమో ఆ కాలిఫోర్నియా సంబంధం బాగా నచ్చిందట. కట్నం కూడా బాగా అడుగుతారేమో అని అనుకుంటున్నారు నాన్న. మీ సిస్టర్కి ఇక్కడ సంబంధం వద్దంటుంది కదా, ఇష్టం లేకుండా ఎందుకు చూడటం, తను కూడా హైదరాబాద్లోనే కదా జాబ్ చేసేది అని అంటున్న రాకేష్తో, అంటే హైదరాబాద్ అతని జాతకం కంటే కాలిఫోర్నియా కుర్రాడి జాతకం బాగుందట అని అన్నారు నాన్న. ఈ పెద్దాళ్ళతో ఇదో గోల. జాతకాల పిచ్చి బాగా పెరిగింది. జాతకాల కంటే జీవితాలు కాపురాలు మంచిగా ఉండాలని కోరుకుని పెళ్లి చేయొచ్చు కదా. జాతకాలు కలిస్తే సంసారాలు బాగుంటాయన్నది వాళ్ళ ఉద్దేశం. ఉద్దేశం కాదురా, చాదస్తం. జాతకాలు లగ్నాలు చూసి పెళ్ళిళ్ళు అయిన వారు విడాకులు తీసుకున్న వాళ్ళు నాకు తెలిసి ఐదారుగురు ఉన్నారు. ఏవేవో వెధవ కారణాలు చెప్పి కాపురాలు కూల్చుకుంటున్నారు. అందుకే పెళ్లి చేసుకోవాలంటే చాలా భయం వేస్తుందిరా అంటున్న రాకేష్తో, అలా కాకుండా ఉండాలనే కదరా నేను మా నాన్నకి చెబుదాం అనుకుంటున్నా. చెల్లాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే తర్వాత ఇబ్బంది పడాల్సింది మనమే కదా నాన్న అని. పోనీ ఈ జాతకాలు అంతగా బాగుండకపోతే వేరే సంబంధం వెతుకుదాం, అంతవరకు ఆగమని చెప్ చెప్పి చూస్తా అన్నాడు. పైగా ఫారిన్ సంబంధం అంటే కొంచెం ఖర్చుతో పనే, కట్నాలు కూడా ఎక్కువ అడుగుతారు. ఒరేయ్, ఇప్పుడు ఇంకో ఫ్యాషన్ ఎక్కువైందిరా ఈ జనాలందరికీను. కట్నాలు వద్దు కానివ్వండి, పెళ్ళి గ్రాండ్గా చేయండి, ఏవో కొన్ని లాంఛనాలు ఉంటాయి కదా, అవి జరిపిస్తే చాలు అంటున్నారు. ఆ లాంఛనాలు కొండవీటి చేంతాడంత ఉంటాయి. దానికంటే కట్నం ఇవ్వడమే బెటర్ లాగా ఉంటుంది.
సర్లే కానీ రాత్రి తీరిగ్గా మాట్లాడుకుందాం, నేను ఆఫీస్కి బయలుదేరుతున్నా అంటూ వెళ్ళిపోయాడు రాకేష్. రాకేష్ వర్ధన్లు బీటెక్ అయ్యి మాస్టర్స్ చేద్దామని ఒకే యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. రాకేష్ది వరంగల్, నాదేమో నిజామాబాద్. ఇద్దరు మధ్యతరగతి వాళ్ళమే. తను అమెరికా రావడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందో, డబ్బు గురించి నాన్న చాలా అవస్థపడ్డాడు. డబ్బు గురించి తిరిగి తిరిగి చాలామందిని అడిగి ఒట్టి చేతులతో వచ్చేవాడు. చాలా చాలా బాధ వేసేది. వద్దులే నాన్న, ఎందుకంత కష్టపడటం, ఇక్కడ ఏదో ఒక జాబ్లో జాయిన్ అవుతాను, ఆ తర్వాత నెమ్మదిగా మాస్టర్స్ చేస్తానులే అంటే, ఒరే వర్ధన్, అవకాశాలు ఎప్పుడూ రావు, వచ్చిన వాటిని వదులుకోకూడదు, దాన్ని సాధించడానికి కష్టపడాలి అనేవాడు. డబ్బు గురించి చాలా ట్రై చేస్తున్నావు కదా నాన్న, నాకు చాలా బాధగా ఉంది అంటే, నాన్న వర్ధన్, నీకు మాట చెప్పనా, ఈ ప్రపంచంలో ఒకరిని అడిగితే వెయ్యి మంది చెప్పేది సలహాలు, వెయ్యి మందిని అడిగితే ఒక్కడు మాత్రమే చేసేది సాయం. చూద్దాం, ఆ సాయం చేసేవాడు దొరక్కపోతాడా? అలా అంటున్న నాన్నని చూస్తే చాలా బాధేసేది. మూడు వందలు పెట్టి టికెట్ కొనుక్కుని మూడు గంటల పాటు సినిమాలో నటించేవాడు కాదురా హీరో అంటే. మూడు పూటల అన్నం పెట్టి నీకన్నీ సమకూర్చేవాడే ఆ నాన్నే హీరో అంటే. నా దృష్టిలో నాన్న ఎప్పుడూ హీరోనే. పోన్లేండి, వాడు ఇక్కడే ఉద్యోగం చేసి తర్వాత చదువుకుంటా అంటున్నాడు కదా, వదిలేయండి. డబ్బుకని ఎంతమందిని ఎక్కడెక్కడని తిరుగుతారు అని అమ్మ అంటుంటే, ఒసేయ్ వాడు చాలా బాగా చదువుతాడే, అలాంటి వాడి జీవితం నాశనం చేయకూడదు. నాకా అంటే చదువు అబ్బలేదు, వీడు కానీ లాస్య కానీ చక్కగా చదువుకుంటున్నారు. నా మీద దయచూపని ఆ చదువుల తల్లి మన పిల్లలిద్దరినీ కరుణించిందే. ఎలా అయినా సరే నేను ఖచ్చితంగా వాడిని అమెరికా పంపించి తీరుతా అన్నాడు నాన్న. ఒరేయ్, నువ్వు ఇంత కష్టపడి అప్పుల పాలయ్యి వర్ధన్ గాడిని అమెరికా పంపించకపోతే ఏమైంది అని నాన్న ఫ్రెండ్ గోవిందరావు అంటే నవ్వి ఊరుకునేవాడు నాన్న. ఎందుకు నాన్న, నేను వద్దంటున్నా కష్టపడి పంపిస్తానంటున్నావు అంటే మాట వినిపించుకోలేదు వర్ధన్. వీధి కుక్కలు కరుస్తాయని వీధిలోకి వెళ్ళటం మానేస్తే విమర్శలు చేస్తున్నారు కదా అని ఆ విమర్శలకు భయపడితే వీధి గుమ్మాన్ని కూడా దాటలేవు, గుర్తుంచుకో అన్న నాన్న మాటలకి ఏమీ అనలేకపోయా. నా గురించి ఇంత కష్టపడుతుంటే లాస్య కూడా బీటెక్ రెండో సంవత్సరాలకు వచ్చింది. దాని ఫీజులు, చదువు అయిన తర్వాత దాని పెళ్లి బాధ్యతలు అమ్మా నాన్నలు ఎలా తట్టుకుంటారో ఏమో.
వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. వాళ్ళని ఈ కష్టాల నుంచి గట్టెక్కించాలి. అదే నా బాధ్యత. బాధ్యత అంటే ఒకరు ఇచ్చేది కాదు, ఎవరింటి పరిస్థితులు బట్టి వాళ్ళే వాళ్ళంతటా వాళ్ళే నేర్చుకోవాలి ఈ బాధ్యతలు అనేదే నా అభిప్రాయం. నాన్న పడ్డ కష్టంతో ఇక్కడికి వచ్చి పడ్డాను, ఈ అమెరికాకి. యూనివర్సిటీలో మీరిద్దరూ పరిచయం అయ్యారు, నువ్వు ఆ వినోద్ గాడు. మన అదృష్టం బాగుండి బట్టి ఒకే అపార్ట్మెంట్లో రెంట్ షేరింగ్ చేసుకుంటూ ఉన్నాం. డ్యూటీలు వేసుకుని ఒకళ్ళ తర్వాత ఒకరు వండుకోవడం కూడా చేస్తున్నాం. అలా ఓ రోజు ఒకరి బాధలు ఒకళ్ళు పంచుకున్నారు. ఓ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి రాకేష్ వినోద్లు వచ్చారు. ఒరే వినోద్, ఈరోజు నీదే వంట డ్యూటీ, బాగా ఆకలిస్తుంది, తొందరగా వంట చేయరా. నాకు ఈరోజు ఆఫీసులో చాలా వర్క్ ఉందిరా, ఓపిక లేదురా, వంట చేయలేను కానీ మీ ఆకలి తీరుస్తా. ఎలారా బాబు, పిజ్జాకి ఏమన్నా ఆర్డర్ పెడుతున్నావా? ఆర్డరా? ఏనాయనా బిల్లు నువ్వు చెల్లిస్తావా? సర్లే కానీ విషయం చెప్పరా. ఏం లేదురా, పొద్దున మార్నింగ్ మా కొలీగ్ది హౌస్ వార్మింగ్ ఫంక్షన్ ఉంది, దానికి వెళ్ళా. నేను వెళ్ళేటప్పటికి చాలా తక్కువ మందే ఉన్నారు. చాలామంది భోజనాలు అయిపోయి అయిపోయి వెళ్ళిపోయారు. అందరూ తిన్న తర్వాత ఇంకా ఫుడ్ ఐటమ్స్ చాలా మిగిలాయి. చికెన్ బిర్యానీ, బగారా వంకాయ కూర, డబల్ కా మీఠా మీ గురించి ప్యాక్ చేసి తీసుకొచ్చా, కిచెన్లో పెట్టాను, తినండి. నాకు ఫుల్గా ఉంది, ఆకలి లేదు. చాలా thanks రా. రోజు ఆమ్లెట్లు తిని తిని బోర్ కొట్టేస్తుంది. ఇంటి దగ్గర నుంచి ముగ్గురం తెచ్చుకున్న పచ్చళ్ళు అయిపోయాయి. ఇక్కడ వాళ్ళ పద్ధతులు చాలా బాగుంటాయిరా. పదార్థాలు వేస్ట్ కాకుండా మిగిలిన పదార్థాలన్నీ అంతా తల కొంచెం తీసుకుంటారు, ఇళ్ళకి తీసుకుపోతారు. అవును మరి, ఇక్కడికి వచ్చిన తర్వాత తిండి విలువ బాగా అర్థమైంది చాలామందికి. ఇంటి దగ్గర అమ్మ వండి పెడితే ఛ ఇది బాగాలేదు అది బాగాలేదు అని పక్కకు తోసేవాళ్ళంతా ఇప్పుడు ఈ తిండికి బాగా అలవాటు పడ్డారు. తిండి విలువ చాలామంది తెలుసుకున్నారు. అవును, వాళ్ళు చదువుకునే టైంలో ఒక్కొక్కళ్ళు ఎలాంటి కష్టాలు పడ్డారో ప్రతి వారికి తెలుసు కదా అన్నాడు రాకేష్.
అబ్బా, చాలా thanks రా, చాలా తృప్తిగా తిన్నాం ఈరోజు అన్నాడు వర్ధన్. అవునరా, మనం మాస్టర్స్ చేసేటప్పుడు ఎంత బాధపడ్డాం. డబ్బు పంపమని నాన్న వాళ్ళని అడగలేము. ఎంత కష్టపడి అప్పులు చేసి మనల్ని పంపారు. మనం మంచి సంపాదనలు పడి వాళ్ళని సంతోషపెట్టాలిరా. ఇన్నాళ్ళు వాళ్ళు మన కోసం పడ్డ కష్టాల్ని వీలైనంత తొందరగా తీర్చి వాళ్ళని సుఖపెట్టాలిరా. ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఏమిటో అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు వర్ధన్. ఇప్పుడు మనకు వచ్చే జీతాలు బొటాపొటిగా సరిపోతున్నాయి. అవునరా, మొన్ననే మా నాయన ఫోన్ చేశాడు. చాలా కష్టపడుతున్నట్ట. అప్పులు ఇచ్చిన వాళ్ళు పీకల మీద కూర్చున్నారట. దానికి తోడు చుట్టుపక్కల వాళ్ళు సూటిపోటి మాటలు అంటున్నారట. ఉట్టికి ఎగరలేనమ్మా నింగికి ఎగిరిందట. ఇక్కడ ఏదో జాబ్ చేయకుండా లక్షలు లక్షలు సంపాదిస్తారని అమెరికా పంపించారు. అక్కడికి వెళ్ళినాడు తిరిగి వస్తాడో లేదో అంటున్నాడట. బాధలో ఉన్నప్పుడు నవ్వటం నేర్చుకోవాలి. వేరే వాళ్ళు బాధలో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకోవాలి. అలాంటిది ఇప్పుడు జనాలు బాధలో ఉన్న వాళ్ళని ఇంకా ఏడిపించి వాళ్ళు నవ్వుకుంటున్నారా. ఛీ వేధవలోకం అంటున్నాడు రాకేష్తో. కూల్ కూల్ రా, ఎందుకంత కోపం? మనం పడే కష్టాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయిరా. అప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పొచ్చురా అన్నాడు వినోద్. అదే చాలామందిలో ఒకటే ఆలోచన. అమెరికా వెళ్ళిన వారు ఇంటికి ఇక రారు, అక్కడే పాతుకుపోతారు. అక్కడి పరిస్థితులు, తల్లిదండ్రులు అజమాయిషీ ఉండదు కాబట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటారు అనే భావన తప్ప వేరే ఆలోచనలే ఉండరు. ఏదో వాళ్ళ చావు వాళ్ళు పడుతున్నారు, మనకెందుకు అని అనుకోరు. ఒకవేళ ఈర్ష్యేమో వాళ్ళకి, మన వాళ్ళకి రాని ఛాన్సు వాళ్ళకి వచ్చిందేమో అనే అక్కసుని ఇలా వెళ్ళగక్కుతారో ఏమో. ఇక్కడ మనలాంటి వాళ్ళు పడే బాధలు వాళ్ళకేం తెలుస్తాయి? అమ్మా నాన్నల్ని కష్టపెట్టకూడదు, ఇబ్బంది పెట్టకూడదు అని మనమే ఇలా ఎన్ని రెస్టారెంట్లోనూ, పెట్రోల్ బంకుల్లోనూ, స్టోర్స్లోనూ చిన్న చిన్న పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మనం చదువుకున్న సంగతి వాళ్ళకేం తెలుసు? మనం ఏదో ఇక్కడ బాగా సంపాదించుకుంటున్నా అనే భావం తప్ప. లక్కీగా మన ముగ్గురికి ఏవో చిన్న కన్సల్టెన్సీ ద్వారా చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చాయి.
జీతం తక్కువ. కొంచెం మనం అభివృద్ధి చెందిన తర్వాత ఇలాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలిరా. ఒకసారి నాకు మంచి ఎక్స్పీరియన్స్ అయిందిరా. ఓ రోజు నేను పార్ట్ టైం జాబ్గా రెస్టారెంట్లో పనిచేస్తున్నా. ఓ పేరెంట్స్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీతో మా రెస్టారెంట్కి వచ్చారు. తిన్న తర్వాత బిల్లు పే చేస్తూ నాకు టిప్పుగా ఓ ఇరవై డాలర్స్ ఇచ్చాడు వాళ్ళ అబ్బాయి. ఎందుకురా ఇరవై డాలర్స్ ఇచ్చావు, ఒకటో రెండు డాలర్స్ ఇస్తే సరిపోతుందిగా అని అంటున్న వాళ్ళ నాన్నతో, డాడీ వాళ్ళ స్టూడెంట్స్ డాడీ, ఇలా పని చేసుకుని వాళ్ళ పేరెంట్స్కి బర్డెన్ తగ్గిస్తూ ఉంటారు. నేను చదువుకునే రోజుల్లో మిమ్మల్ని ఎప్పుడైనా డాడీ డబ్బు అవసరంగా ఉంది పంపండి అని అడిగానా? లేదే. ఎందుకంటే నేను ఇలాగే రెస్టారెంట్స్లోనూ పెట్రోల్ బంకుల్లోనూ కొన్ని కొన్ని షాపుల్లోనూ పనిచేసి చదువుకునేవాడిని. డబ్బున్న వాళ్ళ పిల్లలకి బాధలు కష్టాలు ఉండకపోవచ్చునేమో కానీ ఇక్కడ కష్టపడి చదువుకునే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఆ బాధలు తెలుస్తాయి అన్నాడు. వాళ్ళ నాన్న కోలుకోవడానికి చాలా టైం పట్టింది ఆ మాటకి. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి భావనలు చాలామందిలో నేను చూశాను. కానీ అక్కడ చదువుకునే పిల్లలు మాత్రం చాలా కష్టపడుతూ ఉంటారండి. వాళ్ళ కష్టాలు నేను ప్రత్యక్షంగా చూశా. అందుకే వాళ్ళ మీద జాలితో వాళ్ళని అభినందిస్తూ నా ఈ చిన్న కథ.